లిమిట్ దాటితే టోల్గేట్ ఎత్తేయాలని, టోల్ ఫీజు పేరుతో బార్లు తీరేలా వాహనాలు నిలిపి ప్రజలను ఇబ్బంది పెడితే ఉపేక్షించమని కలపర్రు టోల్ ప్లాజా మరియు నేషనల్ హైవే అధికారులకు దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ తేల్చి చెప్పారు. సంక్రాంతి పండగను పురస్కరించుకుని సొంత ఊళ్లకు లక్షలాదిగా తరలివచ్చే ప్రజలకు దెందులూరు నియోజకవర్గం పెదపాడు మండలంలోని కలపర్రు టోల్ ప్లాజా వద్ద ఎటువంటి అసౌకర్యం కలిగించకుండా చర్యలు చేపట్టాలని దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ అధికారులకు తెలిపారు. కలపర్రు వద్ద గల టోల్ ప్లాజా పనితీరును ఆదివారం ఉదయం ఆయన పరిశీలించి మూసివేసి ఉన్న ఇతర టోల్ కారిడార్లను కూడా అధికారులతో మాట్లాడి తెరిపించారు. నేషనల్ హైవే విభాగం మార్గదర్శకాల ప్రకారం ఏ టోల్ ప్లాజా వద్ద అయినా సరే 3 నిమిషాల మించి వాహనాలు ఆగకూడదు అనే నిబంధన ఉన్న నేపథ్యంలో వాహనాలు 100 మీటర్ల పరిధిలోని ఎల్లో లైన్ దాటినా లేదా క్యూ లైన్లో 6 వాహనాలు మించి నిలిచిపోయినా కూడా లేదా 100 లీటర్ల వరకు ట్రాఫిక్ నిలిచిపోయినా కూడా వెంటనే టోల్ ఎత్తేసి ప్రయాణికులను పంపించవలసిన అవసరం ఉందని, ఆ నిబంధనలను కలపర్రు టోల్ ప్లాజా అధికారులు కూడా అమలు చేయాలని, నేషనల్ హైవే మరియు పెట్రోలింగ్ అధికారులు కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ కలపర్రు టోల్ ప్లాజా వద్ద సంక్రాంతి పండుగ వచ్చే సమయంలో మళ్లీ వెళ్లే సమయంలో కూడా టోల్ ప్లాజా వద్ద ప్రజలకు ఎటువంటి అసౌకర్యం లేకుండా చర్యలు చేపట్టాలని దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ సూచించారు.
మీటర్ దాటాక ఎల్లో లైన్ వేసేయండి. ఆ ఎల్లో లైన్ కనుక క్రాస్ అయిందంటే నువ్వు లేపేయాలి ఇక్కడ. ఎక్కడ టోల్ వసూలు చేయడానికి లేదు. ఈ గేట్లు కూడా ట్రాన్స్ఫర్ లేపేసి ఉంటుంది 3 రోజులు. 3 రోజులు ఇటు నుంచి వెళ్ళేటప్పుడు ఈ 3 రోజులు, ఆ తర్వాత నుంచి అటు నుంచి వచ్చేటప్పుడు 3 రోజులు. ఏమీ నష్టం లేదు, ఇబ్బంది ఏమి లేదు. మీ రూల్ ప్రకారం ఇంప్లిమెంట్ చేయండి. మీరు అన్నెసరీగా వసూలు చేస్తే ఏదైనా ఇష్యూ అయితే మీదే బాధ్యత అవుతుంది. నేను గొడవ అయినా సరే దానికి కారణం నువ్వే అవుతావు.
గురు దింపు గురు మా మ్యాక్స్.
ఇది కింద
ముందుగా మీ అందరికి కూడా భోగి, సంక్రాంతి, కనుమ, మొక్కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏదైతే మన జిల్లాలో ఏలూరు జిల్లాలో కలపర్రు టోల్ ప్లాజా ఉందో ఇక్కడ ఒక్కొక్క లైన్లో 3 నిమిషాలు కానీ 6 వెహికల్స్ కానీ మరి అడ్డుగా ఉంటే దాన్ని 100 మీటర్ల వరకు ట్రాఫిక్ కనుక ఆగుంటే టోల్ వసూలు చేయడానికి వీల్లేదు, గేట్ ఎత్తేయాలని చెప్పి నేషనల్ హైవే నిబంధనలు ఉన్నాయి.
ఎవరున్నాడు?
ఆ నిబంధనల ప్రకారం ఈ పండగ 4 రోజులు కూడా మరి గేట్ ఎవరైతే మేనేజ్ చేస్తున్నారో మేనేజర్ గారికి వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. దాంతోపాటు మరి ఇక్కడ ఉన్నటువంటి సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు కూడా చెప్పి మరి డిపార్ట్మెంట్ పరంగా కూడా పోలీస్ పికెట్ ఏర్పాటు చేయమని చెప్పి రిక్వెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా దానికి అంగీకరించారు. కాబట్టి ప్రతి విషయాన్ని కూడా అర్థం చేసుకుని ఏ రకంగానూ పబ్లిక్కి అసౌకర్యం కలగకోకుండా చూసుకోవాల్సిన బాధ్యత పోలీస్ వారి మీద, గేటు మేనేజర్ మీద ఉంది. కాబట్టి రూల్స్ ప్రకారం మీరు సహకరించాలి. కాబట్టి రిక్వెస్ట్ చేయడానికి మరి వాళ్ళ దగ్గరికి వచ్చి వాళ్ళకి తెలియపరచడం జరిగింది. ఏ రకంగానూ కలపర్రు టోల్ గేట్లో ఇటు నుంచి వెళ్ళినా అటు నుంచి వచ్చినా గేట్ అనేది పబ్లిక్కి ఇబ్బంది లేకోకుండా, క్యూ అనేది పెరగకోకుండా చూసే బాధ్యత మరి.